వేదిక అలంకరించిన అతిర మహారదులందరికీ వేదిక ముందున్నటువంటి సోదరులకు సోదరిములకు పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను మరి మన జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మెజార్టీతో మరి నన్ను ఆశీర్వదించినందుకు అందరికీ ముందుగా తెలియజేసుకుంటా ఉన్నా మరి మన సోదరిమని సంధి గారు కానీ ఇతర మన పెద్దలందరూ మాట్లాడేటప్పుడు ఒకే ఒక విషయం చెప్పారు మరి మనం ప్రశాంతమైన వాతావరణం మళ్ళీ తిరిగి మనం ఏర్పరచుకున్నామని అటు రాష్ట్రంలో కానీ ఇటు మన మండపేట నియోజకవర్గంలో కానీ అటువంటి ప్రశాంతమైన వాతావరణం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అదేవిధంగా మరి అన్ని పొలాల్లోన ఉన్నారు దానికి అనుగ్రహంగానే మన వయస్సు మన వయసు సోదరులు కానీ సోదరులు కానీ ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వారందరినీ కూడా మరి అన్ని పొలాల్లో కూడా అత్యంత ధనవంతులు ఉన్నారు కడు పేదవారు ఉన్నారు కొంత సహాయం మరి ఎవరికి వారే ఆ కులం చేయొచ్చు వెళ్ళ పొలం చేయచ్చు చేస్తూ మీ చేత సహకారం అందే వాళ్ళని దానికి అనుగుణంగా ప్రభుత్వం తరఫున కూడా ఖచ్చితంగా మరి ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మరి మన అందరిలోకి నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారు మీరు ముగ్గురు కలిసి ఖచ్చితంగా వీళ్ళ మన రాష్ట్రాన్ని మన ప్రజలందరి యొక్క బాబుల్ని మరి మంచి మంచే మంచి అంటే ఆర్థికంగా ఎవరికాలంలో వాళ్ళు నిలబడే చేయడానికి చెప్పి ఒక మంచి ఆలోచనతో ఉన్నారు దానికి మనం అందరం కూడా అంటే సమాజం ఎవరైతే ఆర్థికంగా బాగున్నారు వారు కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ ఎప్పుడు కూడా మీ అందరికీ ఎవరికి ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీ వెన్నట్టు ఉంటాయని చెప్పి చెప్పి అందరికీ నమ్మకాలి